ఆదివారం మాఘ అమావాస్య రోజు ఏడుపాయల వనదుర్గ మాత భారతదేశంలో రెండవ అతిపెద్ద పుణ్యక్షేత్రమైన వనదుర్గ మాత దేవాలయం. ఆదివారం రోజు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుండి అతిపెద్ద సంఖ్యలో ఏడుపాయల వనదుర్గ మాత భక్తులతో జనప్రదంగా మారింది. ఆలయ కమిటీ నిర్వాహకులు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు కట్టుదిట్టమైన పద్ధతుల్లో సమకూర్చడం జరిగింది. అదేవిధంగా దుర్గామాత సంప్రదాయాల గురించి భక్తులు వస్తున్న సందర్భాన్ని పార్థివ శర్మ పూజారి వివరించడం జరిగింది.
ఈరోజు మాఘ అమావాస్యను పురస్కరించుకొని మెదక్ జిల్లాలో ప్రసిద్ధిగాంచినటువంటి వనదుర్గ ఏడుపాయల దేవస్థాన సన్నిధంలో మనం ఈరోజు ఉండడం జరిగింది. ఇక్కడ మాఘ అమావాస్యను పురస్కరించుకొని పెద్ద సంఖ్యలో ప్రజలు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకోవడం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు భారీగా భారీగా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. అదే ఈ సన్నిధిలో ఉన్నటువంటి మన ఇక్కడ ఎంతమంది సంఖ్యలో వచ్చారు, ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు ఏ ఏ విధంగా అందుతున్నాయనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారితో మనం వివరణ తీసుకుందామని చెప్పేసి.
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. భారతదేశంలోనే రెండవ వనదుర్గగా ప్రసిద్ధి చెందినటువంటి ఏడుపాయల దుర్గా భవాని క్షేత్రం లోపల ఈరోజు మాఘ అమావాస్య పురస్కరించుకొని ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. లక్షలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ రోజు మాఘ అమావాస్య. ఈ రోజున గంగా నది అమృతంగా మారుతుందని చెప్పి పురాణ వచనము. దేవతలు ఋషులందరూ కూడా ఈ యొక్క గంగా నదిలో స్నానాలు ఆచరించడం వల్ల, అలాంటి పుణ్యనదిలో స్నానాలు ఆచరించడం వల్ల సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి, సకల కష్టాలన్నీ కూడా పోయి సకల సుఖాలు జరపడం జరుగుతుంది. మరి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది. ఇంచుమించుగా ఈ రోజు రెండు లక్షలకు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది. ఈ యొక్క భక్తులు అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకొని అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు తీర్చుకొని వెళ్ళడం జరుగుతుంది. వనదుర్గా భవాని మాతాకి జై.